లైట్ వెయిట్ బంగారు, డైమండ్ ఆభరణాలు, వందల రకాల డిజైన్స్. డిజైన్స్ ఏవైనా ధర మాత్రం ఒక్కటే.
మేడం, నాకు వచ్చిన దగ్గర నుంచి ఒక డౌట్ లాస్ట్లో అడుగుదాం అనుకున్నాను. పక్కనే బీచ్, ఆ వాటర్ సౌండ్ ఇక్కడికి వస్తుంది.
అవునండి.
ఈ సైక్లోన్ వచ్చినప్పుడు, సునామీలు వచ్చినప్పుడు ఎప్పుడు ఇల్లులు మునిగిపోవటం, మీరు బయటికి వెళ్ళిపోవటం,
My God, ఇక్కడ దాకా అండి నా కార్లు, నా చెట్లు అన్నీ ఇలా స్పైన్ చిల్లింగ్ ఎక్స్పీరియన్స్. నేను అనుకున్నాను మన మన తాత ముత్తాతలందరూ మనకు నేర్పించింది ఏంటి, వన్ ఫోర్త్ లోకం చుట్టూ త్రీ ఫోర్త్ నీళ్లు, ప్రళయం వచ్చేస్తుంది, వరల్డ్ ఎండ్ అయిపోతుంది అని అన్నారు కదా. అలా అనుకున్నానండి.
ఇల్లంతా మునిగిపోయిందా?
ఇల్లు ఈ కిటికీ వరకు నీళ్ళు వచ్చినాయి.
ఓకే.
ఆ రోజున మా ఆయన కొలంబో ఫ్లైట్ ఆపరేట్ చేయడానికి వెళ్తున్నారు, ఎయిర్ ఇండియాలో ఉన్నాను అప్పుడు. నైన్ ఓ క్లాక్కి ఆయన కార్ వస్తుంది, టెన్ థర్టీకి has to be in the airport. I think twelve o'clock take off అనుకుంటా. అది సిక్స్ ఓ క్లాక్కి నేను పళ్ళు తోముతుంటే అద్దం ఇలా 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 అలా కదిలింది, మిర్రర్. ఏంటి అద్దం కదులుతుందంటే నాకు లో బీపీ ఉంది, నాకు అప్పుడప్పుడు అలా కళ్ళు తిరుగుతాయి అప్పుడప్పుడు. కళ్ళు లో బీపీగా ఉంది కావాలి నాకు, అందుకని కళ్ళు ఎవరు తిరుగుతున్నాయేమో అందుకని అది కదులుతున్నాడు అనిపించింది అనుకున్నా. కాళ్ళ కింద గిర్ర ఒక సౌండ్ వచ్చిందండి. Then I knew something is wrong. ఇంట్లో అప్పుడు ఏడు ఏడు కుక్కలు అనమాట, బాక్సర్స్, ఏంటిది రాజపాళయం డాగ్స్, పెద్ద పెద్ద డాగ్స్. ఆ ఏడు కుక్కలు ఎలా అరుస్తున్నాయి అంటే కింద కాకులు కుక్కలు అన్నీ అరుస్తున్నాయి. Weird it was. Then మా ఆయన అప్పుడు ఉన్నారు ఇంట్లో, అది నైన్ ఓ క్లాక్. ఆయన బెడ్రూమ్ నుంచి బయటకు వచ్చారు, నేను బాత్రూమ్ నుంచి బయటకు వచ్చాను, నా పిల్లలు పక్కన ఉన్న రూమ్ లోంచి బయటకు వచ్చారు. ఆ బెడ్ కదిలిందంట. ఈయన అనుకున్నారంట నేను లేచి వెళ్తున్నాను అనుకున్నారంట. లేస్తే ఇలా ఊతుందంట బెడ్ అని అనుకున్నారంట ఆయన. ఇదేంటి ఇంత ఇంత వైబ్రేషన్ ఏంటి బెడ్, నువ్వు లేచి వెళ్తుంటాను అనుకుని చూస్తే నువ్వు పక్కన లేవు. అప్పుడు మా ఆయన అన్నారు, సముద్రాన్ని చూసి అన్న మాట ఏంటంటే టైడల్ వేవ్స్ వస్తాయి, ఇది బీచ్ పక్కన ఉన్నాం కదా మనం, సముద్రంలో ఏర్పడిన భూకంపం ఇది, అందుకనే మనం సముద్రం ఒడ్డున ఉన్న మన ఇల్లు ఇలా కదిలింది. ఆ ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఫ్లోర్స్ ఉన్న బిల్డింగ్ హైట్కి నీళ్లు అదే అలలు పైకి వస్తాయి, కొంచెం కేర్ఫుల్గా ఉండాలి అని అన్నారు. ఇక అద్దరిపోయాను నేను, బాబోయ్ ఈయన పది గంటలకు వెళ్ళిపోతున్నారు, ఆరు గంటలకి ఇలా అంటున్నారు ఏంటి అని. అప్పుడు నేను వెంటనే ఒక బ్యాగ్ తీసి ఆ బ్యాగ్లో ఒక టార్చ్, క్రోసిన్ ట్యాబ్లెట్లు, విక్స్ ట్యాబ్లెట్లు, అగ్గిపెట్టి, క్యాండిల్, ఒక బెడ్షీటు, పిల్లలు చిన్న చిన్న పిల్లలు అప్పుడు, ఆరేళ్ళు ఒక ఒక అమ్మాయికిను, నాలుగున్నర సంవత్సరాలు ఎంతో ఒక అమ్మాయికి. ఆ ఆ పిల్లల బట్టలు, ఆ దుప్పటి, రెండు తిన్ దుప్పట్లు వేసుకుని జిప్పేస్తున్నా. మా ఆయన అన్నారు, ఎక్కడికి వెళ్తున్నావు అని అన్నారు. నేను అన్నాను, లేదు, అప్పుడు అప్పుడే ఒక టూ ఇయర్స్ ముందు గుజరాత్లో పెద్ద భూకంపం వచ్చి గొప్ప the multi millionaires were sleeping on the road అంట.
అవును.
అలా అది విన్నాను కదా, ఒకవేళ ఏమైనా ఇల్లు కదిలి కింద కింద పడిపోతే ఈ పిల్లలతో ఎలా ఉంటాం మనం రోడ్లో, అందుకని ఈ బ్యాగ్ రెడీ చేసుకున్నారన్న. You proved your pilot wife. ఎందుకంటే పైలట్స్లు ఎప్పుడు అహెడ్గా ఆలోచిస్తారు వాళ్ళు. ఈ ఎయిర్క్రాఫ్ట్లో ఉన్నప్పుడు నేను ఒక ఆయన ఒక ఇన్సిడెంట్ చెప్తాను నేను, ఎమర్జెన్సీ ఇన్సిడెంట్. ఆ ఎయిర్క్రాఫ్ట్లో ఉన్నప్పుడు జర జరగబోయేది ముందే వాళ్ళు అసెస్ చేయాలి. They have to they have to be ahead of ఇది కాకపోతే అది next plan B, plan C, plans అలా ఉంటారు వాళ్ళు.
okay.
So he told me, I'm very proud, you proved that you are a pilot's wife అనని అని అన్నారనమాట. అన్నా కానీ మనసు ఏదో నాకు ఒక సెన్స్ ఉందండి, ఏదైనా చెడు జరుగు జరిగే ముందు నాకు తెలుస్తుంది, ఏదో జరుగుతుంది, ఏదో అయిపోతుంది అనేది నాకు I can sense. So ఆ రోజున ఈయన వెళ్ళిపోతున్నారు కదా, నేను తలుపు తాళాలు వేసేసి నేను పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోదాము, ఈ సముద్ర ఒడ్డున కదా ఈ ప్రాబ్లం, వెళ్ళిపోదాము అనుకుంటూ ఉన్నాను నేను. ఆయన అక్కడ కూర్చుని పేపర్ చదువుతూ ఉన్నారు ఆ రోజున. ఆ, నా పిల్లలిద్దరూ చిన్న చిన్న పిల్లలు కదా, అప్పుడు అప్పుడే ఇంటికి కొత్తగా వచ్చామన్నమాట, ఒక సంవత్సరంన్నర అలా అవుతుంది అనుకుంటా. సో ఈ గేట్ లేదు అప్పుడు, గేట్ చేసి తయారు చేసి పెట్టున్నాను, ఇంకా ఫిక్స్ చేయాల. ఇక్కడ మట్టి, ఏంటి ఇసుక ఇసుక సిమెంట్లు అన్నీ అప్పుడే కాంపౌండ్ వాళ్ళు జరుగుతుంది. అక్కడ ఆడుకుంటూ ఉన్నారు. యాక్చువల్లీ ఎవ్రీ సండే, అది సండే జరిగింది, ఎవ్రీ సండే నా ఇద్దరి పిల్లలకి తల మీద నూనె పెట్టి మర్దించి స్నానం చేయించే రోజు. ఇప్పటికీ అదే ఫాలో చేస్తాను నేను. ఆయిల్ బాత్ వాచ్మ్యాన్తో మన సెక్యూరిటీతో ఆ బీచ్కి వెళ్ళి అక్కడ ఆడుకుని మట్టి గిట్టంతా చేసుకుని వచ్చిన తర్వాత ఆ తలస్నానం, నూనె పెట్టి తలస్నానం చేసే ప్రోగ్రామ్ ఎప్పుడు. ఆ రోజున because my security was a Christian boy and he went to Jharkhand to celebrate his Christmas with his parents, he was not there. టెంపరీగా ఒక కొత్తగా ఒక ఆయన వచ్చారనమాట. ఆయనతో పంపించడం పిల్లల్ని ఇష్టం లేక పిల్లలు ఇక్కడ ఆడుకుంటూ ఉన్నారు. ఆ రోజు కనుక ఆ పిల్లోడు ఉన్నట్టయితే బీచ్కి వెళ్ళేవాళ్ళు. I can't imagine what would have happen. I would have lost both my daughters that day. ఆ వెళ్ళకపోవటం మూలాన ఆ రోజున ఆ మంచి జరిగింది. ఇట్ They were in the house. అక్కడ ఆడుకుంటూ ఉన్నారనమాట. పప్పా వాటర్ అని అరుస్తున్నారు. నేను అప్పుడే అంటున్నాను ఆయనతో, తొందరగా ఇంకొక ఆరు గంటల కారు వచ్చేస్తుంది, నేను బయలుదేరి వెళ్ళిపోతానంటే, ఎందుకు భయపడతావు అలాగా అని అన్నారు. అని అంటూ ఉన్నారు. పప్పా వాటర్, నీళ్ళు వచ్చేస్తున్నాయి లోపలికి. వెంటనే ఈ పిల్లల్ని ఇద్దరిని పట్టుకుని మేము, ఆయన నేను పైకి వెళ్ళిపోయి కిటికీ తలుపులు అన్ని కట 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 కటక వేసేసి పైకి వెళ్ళిపోయాం. పైకి పై పైకి వెళ్ళిపోయాను. తలుపులన్నీ వేసాం కాబట్టి ఈ నీళ్లు లోపలికి ఈ ఒక పూజ, మా పూజ అర ఉందండి, చూసారు కదా మీరు లోపల, ఆ పూజ అర వరకు వచ్చి ఆగిపోయినాయి.
అవునవును.
Because సీపై వచ్చిన నీళ్ళే తప్పితే లోపలికి రాలేదన్నమాట. ఇక్కడ ఈ చైర్స్ టేబుల్స్ అన్నీ గేట్ లేకపోవటం వలన అన్ని బయటికి వెళ్ళిపోతున్నాయి నీళ్ళల్లో. అందులో ఖురాన్ ఒకటి వచ్చింది. ఖురాన్, మీకు ఖురాన్ చూపిస్తాను లోపల. ఆ ఖురాన్ అని మాకు తెలియదు. It came, it is coming like this like this. ఏవో ఫ్లైట్ మాన్యువల్ బుక్స్ కావాలనుకుని అది దులిపి కిటికీలో పెట్టి పారిపోయాం, పైకి వెళ్ళిపోయాం. పైకి వెళ్ళిపోయాం అనమాట. మూడో రెండో అంతస్తుకి వెళ్ళిపోయినప్పుడు మా ఇంటి వెనకాల ఒక మాస్క్ ఒకటి ఉంది. మాస్క్ అలా ఉందండి. మాస్క్ చుట్టూ ఆ వాల్స్ ఉన్నాయి కదా, అవి బిస్కెట్ పడి బిస్కెట్ బ్రెడ్ పడిపోతున్నట్టుగా పడిందండి. బ్రెడ్ పీస్ ఇలా నుంచో పెడితే పడిపోతాయే, అలా పడిపోతున్నాయి. మన మాస్క్ని చూసి మనం రామకృష్ణ అని పిలవగలమా? అల్లా అని కూడా పిలుస్తాం. I prayed, I said Allah, world is ending, నీ గోడలు అలా పడిపోతున్న పడిపోతున్నాయి, ప్లీజ్ సేవ్ the world అని. అది చూసి నేను అల్లా సేవ్ the world అని అన్నాను. నేను ఎందుకు అన్నానో తెలియదు మరి, అలా వచ్చింది. ఆ మాస్క్ని చూసి ఎలా అనిపి, మనం చర్చిని చూసి జీసస్ క్రైస్ట్ని ఇలా అంటాం కదా, అలా మాస్క్ని చూసి అల్లా అని అన్నాను అని అన్నాను. కింద ఒక కుక్క మాత్రం చైన్ కట్టేసింది కావాలి, దాని ముక్కు మాత్రం బయట ఉందండి. అది పైకి జనరలీ డాగ్ స్విమ్ కదా, మన పెట్స్ అన్ని స్విమ్ చేసుకుంటూ వస్తాయి. అది కట్టేసి ఉండటం వలన అది ఈత కొట్టక ముక్కు మాత్రం బయటకుండి అల్లాడుతూ ఉంది. ఆయన చూసి కిందకు పరిగెత్తుకాను అసలు. నేనేమో ఆయన ఆయన పట్టుకుని వెళ్ళొద్దని అంటున్నాను, because కింద కరెంట్లు ఏమైనా ఉంటాయేమని భయం నాకు. అయ్యో, I spine chilling experience. Then he said our dog is going to die, leave me అని ఆయన అంటున్నారు. అల్లా సేవ్ the world అన్న అన్నానండి. ఇలా చూశానండి, నీళ్ళని అలా సినిమాలో పోతున్నట్టుగా కిందకి. ఇక్కడ ప్లస్ ప్లస్ పాయింట్ ఏంటంటే, ఎంత వరదలు వచ్చినా కానీ బీచ్ సైడ్ ఉన్న ఇల్లు మునగవు. ఎందుకు తెలుసా? ఇసుక నీళ్లు అలా లాక్కుంటాయి, అస్సలు పోతాయి అనమాట.
ఓకే.
అలా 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 ఇంతవరకు వచ్చిన నీళ్లు అలా పోయినాయి కిందకి. అప్పుడు కుక్క బయటికి ఫుల్గా రావటంతో అప్పుడు వచ్చి ఆయన వచ్చి చైను ఊడదీసేసి వెళ్ళారనమాట. అది మాకు ఖురాన్ అనేది మా లైఫ్లో మేము చూడలేదు, ఎలా ఉంటుందో కూడా మాకు తెలియదు. అది అలా కిటికీలో పరిగేసి మేము పరిగెత్తాం.
ఇది అయిపోయిన ఒక నాలుగైదు రోజుల తర్వాత ఈ పక్కన మాస్క్ పక్కన ఉండే ఒక ఆవిడ, మా ఇంట్లో మన ఇంట్లో పనిచేసే సాబిరా బీవి అని ఒక ఆవిడ, ఆవిడ వచ్చేసి ఈ బుక్ను చూసి, అల్లా this is అమ్మా ఇది ఎక్కడి నుంచి వచ్చింది, ఇది ఇది ఖురాన్ అమ్మా అంది. ఓ ఖురానా, ఆ మాస్క్ నుంచి ఒకవేళ నీళ్ళల్లో వచ్చిందేమో అనుకుని అక్కడికి వెళ్ళి అడిగాం, ఏమండి ఇది మీదా అని. వాళ్ళు చూసి ఇదేదో ఏన్షియంట్ ఖురాన్లాగా ఉందమ్మా, ఇది ఖురానే, మాకు అర్థం కావట్లేదు, ఇది కావాలంటే పెట్టేసి వెళ్ళండి అని అన్నారు. కావాలంటే పెట్టేసి వెళ్ళటం ఏంటి, మనకు వచ్చింది ఇది, మనకు వచ్చిన ట్రెషర్ ఇది అని చెప్పేసి నేను లేదండి మేము పెట్టుకుంటామండి మీకు తీసుకొచ్చేసాం. అప్పుడు డౌన్ టౌన్ ఇది I don't know whether you should put this, but చూసి చూడండి, it should not complicate. Downtown హిందూలో Air India captain gets a Quran as a gift for tsunami అని వేశారు హెడ్లైన్స్లో.
ఓకే.
వచ్చింది. ఎందుకంటే అంతకుముందు ఒక ఎమర్జెన్సీ ఇన్సిడెంట్ ఒకటి జరిగింది ఈయనకి ఫ్లైట్లో. అందుకనే అక్కడ ఉన్న ఆ ప్రెస్ ఉంటుంది కదా, ఎయిర్పోర్ట్ ప్రెస్ వాళ్ళు కెప్టెన్ చంద్రశేఖర్ ఇక్కడ బీచ్ సైడ్లో ఉన్నారు అని తెలిసి ఆయన ఇంటికి ఫోన్ చేసి అడిగారు, how is it అని అని కెప్టెన్ అని. I'm blessed with the Quran అన్నారు అన్నారు ఆయన. ఇక అది అలా వచ్చేసింది అనమాట.
ఓకే.
అది ఎవరెవరో ఈ ట్రిప్లికేన్లో ఉన్న హాజీఆర్స్ వీళ్ళందరూ వచ్చారమ్మా మేము ఖురాన్ చూడగలమా అని. చూసి రండి మీ పాదం ఇంట్లో పడితే it's very nice, please come అని చెప్పి తీసుకెళ్ళనమాట. ఆయన ఇలా నన్ను చెప్పించారు ఎలా జరిగింది ఏమిటేనని. చెప్తున్నప్పుడు అమ్మ మీ ఇద్దరిలో ఎవరు ముస్లిం అని అడిగారు మా ఇద్దరిని. ఎందుకు అడుగుతున్నారు అలాగా అన్నాను. లేదు ఇంటి ముందు ఓ పక్కన జీసస్ ఉంది, ఓ పక్కన మాషా అల్లా అని ఉంది, ఆ డోర్లో ఉంది పైన ఈస్ట్ ఎంట్రన్స్లో ఉంది చూడండి, ఓ పక్కన మహాలక్ష్మి పెట్టారు, మీరు ఎవరమ్మా అన్నారు. We are human beings I said. We are human beings, good human beings, that's why we are blessed. ఆ ముగ్గురు మమ్మల్ని కాపాడి ఉంటారు ఒకవేళ అని అన్నాను. సరేనమ్మా అని చెప్పి అది తీసుకోబోతున్నారు ఆయన వెళ్ళిపోయేటప్పుడు. ఎందుకు తీసుకెళ్తున్నారండి అన్నాను. నాకు తెలియదు కదా, దానికి కుంకాలు పసుపులు పెట్టి నేను భగవద్గీత పక్కన పెట్టాను దాన్ని. I don't know how to take, I kept it because it is a holy book అని చెప్పేసి పెట్టారనమాట. Then ఈసారి అమ్మా ఇది మేము తీసుకెళ్తామమ్మా అన్నారు. ఎందుకండి అన్న. ఇది మీకు అవసరం లేదు కదమ్మా అన్న. నాకు చాలా కోపం వచ్చేసింది. అవసరం లేదా, అక్కడ పెట్టేయండి అని చెప్పి. When Allah did not mind coming to my house, వెనకాల మాస్క్ ఉంది, అయ్యయ్యో అక్కడికి వెళ్ళాలని వెళ్ళాలని ఆ మాస్క్ అలా వెళ్ళాలి వెళ్ళాల్సింది మన ఇంటికి వచ్చింది. It's a treasure for me. You teach me how to respect it, I will respect. Your parents said Allah is God. My parents said Krishna, Rama, ఆంజనేయుడు, మహాలక్ష్మి అని మాకు నేర్పించారు. Somebody's Was taught Jesus Christ is God. ఈ మూడు మనం పెట్టిన పేర్లు. There is one supernatural power up above who is taking care of everything and everybody.
Yes. Exact. Nature.
ఇవి మనం పెట్టిన పేర్లు ఇవి. You teach me how to respect it, I will keep that in my house, I will not give this to you అని అన్నాను. ఆయన అయితే అసలు నైంటీ ఇయర్స్ ఆయనకి, ఎయిటీ ఫైవ్ నైంటీ ఇయర్స్ వాళ్ళు వచ్చారు మన ఇంటికి. ఒక పది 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 పదిహేను మంది వచ్చారనమాట. ఈ జమాత్ నుంచి వచ్చుంటారు, ట్రిపుల్ కే నుంచి. అంటే ఇది విని ఇది చూడాలని వచ్చారు పాపం వాళ్ళు. అది తీసుకెళ్తాం అన్నప్పుడు నేను అన్నాను, I will not give this, teach me how to keep it అని అంటే అప్పుడు చెప్పారు, అమ్మ ఇంటికి ఎదురుగా పెట్టండి, చాలా మంచి జరుగుతుంది మీకు, this is God has blessed you అమ్మ, మీరు బాగా చూసుకుంటారు దాన్ని, మీరు ఇంట్లోనే పెట్టుకోండి అని చెప్పేసి బ్లెస్ చేసి వెళ్ళారు. You can take a shot of the Quran. ఇప్పటికీ ఒక పక్కన దీపం వెలిగించి మా ఆయన యూనిఫామ్ వేసుకుని ఫ్లైట్ ఆపరేట్ చేసే ముందు ఆ ఖురాన్ అలా ఒక నిమిషం టచ్ చేసి వెళ్తారు.